ఒకప్పుడు సుందరమైన అడవిలో ఒక తేనెటీగల కాలనీ ఉండేది. ఈ కాలనీ చాలా క్రమశిక్షణతో ఉండేది. ప్రతిరోజు తేనెటీగలు పువ్వుల నుంచి మధుర రసాలను సేకరించి వాటిని తేనెగా మార్చి తాము కష్టపడి నిర్మించిన కోటలో జాగ్రత్తగా నిల్వ చేసేవి. అది చూసి ఎవరైనా తేనెటీగల కష్టాన్ని మెచ్చక మానరు. కానీ ఒకరోజు ఒక తెలివైన దొంగ ఆ తేనె మధుర వాసనను గమనించి దానిని దోచుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనను తాను ధైర్యంగా చెబుతూ, ఇన్ని తేనెటీగలతో నాకు భయం ఎందుకని ఆలోచించాడు. అప్పుడు పాత నెత్తురులతో పిడికిలి కట్టుకొని తేనెటీగల గుడారంలోకి వెళ్ళి తేనె దోచుకోవడం మొదలుపెట్టాడు. తేనెటీగల రాణి ఇది గమనించి వెంటనే తన సైన్యానికి ఆజ్ఞ ఇచ్చింది. మన శ్రమ ఎవడు దోచుకోవడం సహించం, సమిష్టిగా పోరాడదామని. తేనెటీగల సైన్యం దొంగపై దాడి చేసింది. వేలాది తేనెటీగలు ఒక్కసారిగా అతడిపై చుట్టుముట్టాయి. మన కోసం పనిచేసే ప్రతి బిందువును రక్షిద్దాం అని తేనెటీగలంతా గట్టిగా కేకలు వేస్తూ దాడి చేస్తూనే ఉన్నాయి. దొంగ తలనిండా ఘాట్లు తిన్నాడు. అతను భయంతో పరుగులు తీస్తూ తేనెటీగల నుంచి తప్పించుకునేందుకు చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు దొంగ తన తప్పును అర్థం చేసుకున్నాడు. వాళ్ళు ఎంత కష్టపడ్డారో, నేను దానిని నాశనం చేయడం తప్పు, ఇకపై కష్టపడి జీవిస్తాను అని సత్యం గ్రహించి తనను తాను మారుస్తానని వాగ్దానం చేసుకున్నాడు. ఈ విధంగా ఈ కథ మనకు చెబుతుంది, సమిష్టి బలం గొప్పది, కష్టపడి సాధించిన వాటిని రక్షించడంలో ధైర్యంగా ఉండాలి. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.